హాయ్ అండి, తుని PVR Shri Venkataramana jewellery నుండి మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజైతే మార్నింగ్ ఒక పోస్ట్ నేను చూసి నాకు నచ్చి నేను షేర్ చేయడం జరిగింది. అదేంటంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఆన్లైన్ సంస్థలకి బిజినెస్ ఇవ్వడం వల్ల లోకల్ వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నారనే అంశం. అది నిజమే. అది నాకు నచ్చి నేను షేర్ చేయడం జరిగింది. అయితే దానితో పాటు మన తునిలో చూసుకుంటే కార్పొరేట్ వ్యాపారస్తులు కూడా ఈ మధ్యన బాగా ఎక్కువ రావడం జరిగింది. ఫస్ట్ డీమార్ట్ కానీ, తర్వాత రకరకాల అందులో బంగారం షాపులు అయితే ఎక్కువ రావడం జరిగింది. అయినప్పటికీ కూడా మన తునిలో అయితే కార్పొరేట్ వ్యాపారస్తులకి అంత అవకాశం ప్రజలు ఇవ్వలేదని అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడికి కానీ, వాళ్ళ దగ్గర ఉన్న స్టాఫ్ని కానీ చూస్తే వారికి తగినంత బిజినెస్ అయితే మాత్రం తుని ప్రజలు ఇవ్వలేదు. కాకపోతే ఇక్కడ కార్పొరేట్ వ్యాపారస్తుల్ని నేను వ్యతిరేకించట్లేదు. కాలం మారుతుంది, కాలానుగుణంగా మనం కూడా మారాలి, ప్రజల అభిరుచి కూడా మారుతుంది. కాకపోతే మీరు గ్రహించుకోవాల్సింది ఏంటంటే, ఉన్న వ్యక్తులు కానీ, బాగా డబ్బులున్న వ్యక్తులు కానీ పెద్ద పెద్ద ఐటమ్స్ కొనుక్కోవడానికి పెద్ద పెద్ద షాపులకి వెళ్ళడం అనేది పరిపాటి, అది జరుగుతుంది కూడా. కాకపోతే కొంతమంది సామాన్యమైన ప్రజలు కూడా అంత అవసరం లేని చిన్న చిన్న వస్తువులు కూడా కార్పొరేట్ వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళడం అనేది తప్పని అన్నగాని, ఎవరైతే మన వ్యాపారస్తులు మనం ఉన్నామో సంబంధిత రూరల్ ఏరియా నుండి ఎవరన్నా షాప్కి వచ్చి ఇలాగా పలానా చోట మేము రామాలయం నిర్మిస్తుంటున్నామండి, లేకపోతే ఇస్తున్నామండి అంటే ఎవరికి వారు తోచినంత విరాళం అనేది ఇవ్వడం అనేది ఎప్పటి నుంచో జరుగుతుంది. దేవుడు అనే విషయం పక్కన పెడితే మానవత్వంతో ఎక్కడన్నా ఒక ప్రాంతంలో ఎవరన్నా పిల్లలకి ఆరోగ్యం బాగోపోయినా, పెద్దలకి ఆరోగ్యం బాగోపోయినా ఆ ప్రాంతంలో వాళ్ళు వచ్చి ఇలాగ పలానా మా ఏరియాలో పలానా వాళ్ళకి బాగోలేదంటే మానవత్వంతో సహాయం చేసే ఎంతోమంది వ్యాపారస్తులు ఈరోజు తునిలో ఉన్నారు. మనం వాళ్ళని రెగ్యులర్గా చూస్తూనే ఉంటున్నాం. ఇక్కడ అంతేకాకుండా కస్టమర్ షాప్కి వచ్చిన తర్వాత మా దగ్గర యజమానులే మాట్లాడతారు. అంటే యజమానులు అంటే మేమే మాట్లాడుతుంటాం. ఈ మీరు కార్పొరేట్ వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎవరైతే ఉద్యోగం చేస్తుంటారో వాళ్ళు అక్కడ సిస్టమ్ మాట్లాడుతుంది. మన ఫీలింగ్స్తో కానీ ఎమోషన్స్తో కానీ అక్కడ పని జరగదు. అక్కడ 10 రూపాయలు అంటే 10 రూపాయలు. ఇక్కడ మీకు సింపుల్గా చెప్పాలంటే షాప్కి కస్టమర్ వస్తారు, గతంలో నక్లీస్ ఇచ్చారు కదండి, నక్లీస్ బాక్స్ పోయిందంటే మేము వాళ్ళకి ఉట్టినే ఇవ్వడం జరుగుతుంది. అంటే దానికి కూడా ఛార్జ్ చేస్తే ప్రతి రూపాయిని క్యాల్కులేట్గా వాళ్ళు వసూలు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మనం ఏం చేస్తాం, కస్టమర్ వస్తారు, వచ్చిన తర్వాత ఏదో పెళ్ళి వస్తుంది, పెళ్ళికి సంబంధించిన పెద్దలు ఎవరో వచ్చి సార్ ఇలాగా అమ్మాయికి తల్లిదండ్రులు లేరండి, మా వంతుగా మేము అందరం 10 మంది కలిపి ఏదో చేస్తున్నామండి అంటే అక్కడ మనకి కూడా మానవత్వంతో ఓకే ఓకే అమ్మా అయితే మా వంతు సహాయం కూడా మేము చేస్తామని వాళ్ళకి ఎంతో కొంత తగ్గించడము, కొన్ని కొన్ని సార్లు ఉచితంగా ఇవ్వడము జరుగుతూ ఉంటుంది. అంటే కార్పొరేట్ వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి ఈ రకంగా మీరు అడగలరా, మా గుడి కట్టుకుంటున్నాం కానీ, లేకపోతే అక్కడ బడి నిర్మిస్తున్నారని కానీ, మా ఏరియాలో ఒకరికి ఆరోగ్యం బాగోలేదు కానీ, అస్సలు ఉండదు. అంతేకాదు, ఇక్కడ మన తుని చుట్టుపక్కల రూరల్లో గ్రామాలు ఎన్నో ఉన్నాయి. అక్కడి నుంచి అనుకోని సందర్భం వస్తూ వాళ్ళు అనుకోకుండా వాళ్ళకి ఏమైనా తునిలో ఏదైనా డబ్బులు అవసరమైతే సొంత మనిషిలో వచ్చి ఇలాగ కొద్ది డబ్బులు అనుకోకుండా తుని రావడం జరిగింది బాబు, ఆ డబ్బులు 1000 2000 తక్కువ వచ్చాయంటే వ్యాపారం పక్కనెట్టి వాళ్ళు ఇస్తారా పోతారా అన్నది పక్కన పెడితే ఆ టైం కాలంలో మనం ఆదుకోవడం జరుగుతుంది. ఈ కార్పొరేట్ వ్యాపారస్తులు మనకు అది ఇవ్వగలరా? ఇంకా మా బంగారు వ్యాపారం పరంగా చూసుకుంటే గతంలో ఎవరైతే స్వర్ణకారులు ఉన్నారో వాళ్ళకి మేము పనిస్తుంటే ఖాళీ లేదని, ఖాళీ అయినప్పుడే మేము వస్తువులు ఇస్తామనే పరిస్థితి నుండి ఈరోజు పని లేకుండా పస్తులున్న స్వర్ణకారులు ఎంతోమంది ఉన్నారు. చాలా దారుణం. ఎందుకంటే పని చేసే విధానం కానీ స్టైల్స్ కానీ మారుతూ ఉన్నాయి. కాకపోతే లోకల్లో మన వర్కర్లు చేసిన పని ఎప్పుడు కూడా వస్తువులు చాలా గట్టిగా ఉంటాయి, మన్ని కూడా బాగానే ఉంటాయి. కానీ ప్రజల అభిరుచి మారిపోవడంతో వాళ్ళకి కూడా పని లేకుండా పోయింది. నిజంగా వాళ్ళకి కనుక పని ఉంటే వాళ్ళ చుట్టుపక్కల ఆ కుటుంబాలు బాగా బతుకుతూ మళ్ళీ ఆ కుటుంబాల ద్వారా లోకల్ వ్యాపారస్తులకే వ్యాపారాలు కిరాణాన్ని కానీ అన్నీ కూడా చక్కగా సాగుతూ ఉంటాయి. ఇప్పుడు డీమార్ట్ అనేది తునొచ్చి ఎంతోమంది పొట్టకొట్టేసింది. మన వైశ్య సోదరులు ఎవరో ప్రతి గ్రామంలో ఇద్దరు ముగ్గురు వచ్చి వాళ్ళు చక్కగా వ్యాపారం చేస్తూ వాళ్ళే ఎంతో కొంత లోకల్లో ఉన్న వాళ్ళకి అరువులు అయితే ఇచ్చుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ ఉండేవారు. ఈరోజు అటువంటి వాళ్ళందరూ కూడా కనుమరుగైపోయారు. ప్రజలు తండోపతండాలుగా అక్కడికే వెళ్ళిపోతున్నారు. మరి అక్కడ ఏముందో ఏంటో అన్నది పక్కన పెడితే పరిస్థితి ఇలా మారిపోతూ ఉంటే బాగా డబ్బులున్నవాడు వీళ్ళే బ్రతకగలరు. కానీ ఇంకా సామాన్యులు వ్యాపారాలు చేసుకునే రోజులు అయితే పోయేలాగా ఉన్నాయి. కాలాన్ని వృధా చేయకుండా ప్రతి వ్యాపారస్తుడు కూడా మనకి ఎంత వ్యాపారం పెరిగిపోతున్నా సరే బయట ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఏ రకమైన మార్పులు వ్యాపారంలో జరుగుతున్నాయి అన్నది గమనించుకుంటూ మార్పు చెందకుండా ఉండిపోతే ఇలాగనే బాధపడవలసిన పరిస్థితులు ఉంటాయి. సో ప్రజలందరూ కూడా వెళ్ళండి, కొత్త కొత్త షాపుల్ని చూడండి. కానీ అవకాశం ఉన్నంత మేరకు లోకల్ వ్యాపారస్తులకి మీరు వ్యాపారం ఇవ్వండి. తద్వారా మన లోకల్లో ఉన్న ప్రజలందరూ కూడా బాగుంటారు. Thank you.